ప్రభావతిని అరెస్టు చేయించిన శివ, విడిపించిన మీనాని మెచ్చుకున్న ప్రభావతి బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతిని శివ అరెస్టు చేయించడం ఏంటి? మీనా బాలు ప్రభావతిని విడిపించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే కామాక్షికి మీనా కనిపించట్లేదని చెప్తుందో ప్రభావతి అయితే మీనాక్షి ఇంటికి వచ్చి తెగ హడావిడి చేస్తుంది. వదిన, నీ బ్రతుకు బస్టాండ్ అయిపోయినట్టే, వీధిలో నీ పరువు మొత్తం పోతుంది. మీనా నీ మీద కక్ష కట్టి నిన్ను అనరాని మాటలని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది కదా, ఇంకా మీనా శవం ఎక్కడో చోట లెగుస్తుంది వదిన, ఖచ్చితంగా. ఇంకా నిన్ను ఎవరూ కాపాడలేరు, ఎవరూ అడ్డుకోలేరు. నీ పరువుని వీధిలో తీసి పడేసినట్టే, అందరూ నిన్ను చీ అంటారు. ఈ ప్రభావతి బయటికి ఇలాగ ఉంటుంది కానీ లోపల కోడల్ని అసలు ఇంట్లో ఏగనివ్వట్లేదేమో. పాపం ఎంతో సైలెంట్గా ఎంతో సంతోషంగా తిరిగే మీనా తన ప్రాణాలు తీసుకోవడానికి కారణం ఈ ప్రభావతియేనా అంటూ జనాలు అనుకుంటారని ఇంకా ప్రభావతి కాస్త అది ఇది చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చే చేయాలి కామాక్షి, అసలే అది కనిపించట్లేదని ఇంట్లో వాళ్ళంతా నా మీద కోప్పడుతున్నారు, నువ్వు కూడా ఇంటికి వచ్చి ఇలా మాట్లాడతావేంటి కామాక్షి అని చెప్పనేసరికి జరగబోయేది ఇదే వదినా, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది, ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఇదే జరుగుతుంది వదినా అని చెప్పనేసరికి ఏం జరుగుతుంది, నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు మీనాకి ఏదైనా అయితే అది నా మీదకే వస్తుందా అనగానే ఖచ్చితంగా వస్తుంది వదినా, మీనా గనక కనిపించలేదో ఇంకా నీ పని అయిపోయినట్టే. ఇంకా అయినా మీనా ఏమన్నా మరణ వాంగ్మూలం ఏమన్నా రాసిందేమో, అది గనక పోలీసులకు దొరికిందనుకో ఇంకా ఇబ్బంది పడిపోతావు, పద ముందు గదిలో వెతుకుదాము అని చెప్పనేసరికి గదిలోనా, గదిలో ఎందుకు పెడుతుంది అనగానే అది గదిలోనే కదా ఉంటుంది, గదిలోంచి కదా బయటికి వెళ్ళింది, ఖచ్చితంగా గదిలోనే పెడుతుంది, గదిలోనే ఉండుంటుంది, పద వదిన వెళ్దాము అని చెప్పి గబగబా వెళ్తారు. గబగబా వెళ్ళేసరికి ఇంకా మొత్తం వెతుకుతూ ఉండగా ఈలోపు రోహిణి వీళ్ళు వస్తారు. వచ్చేసరికి ఇంకా అదంతా చూస్తారు. చూడడంతో ఎక్కడా కూడా కనిపించదు. శృతి రోహిణి వచ్చేసరికి శృతికి ఏదో పేపర్ ఫోల్డ్ చేసి కనిపిస్తుంది. పేపర్ ఫోల్డ్ చేసి కనబడడంతో ఆ పేపర్ని కాస్త కామాక్షి తీసుకుంటుంది. నిజానికి అది వైట్ పేపరే, కానీ కామాక్షి మాత్రం ప్రభావతిని ఎక్కువ ఆట పట్టించాలని ఎప్పటికప్పుడు ఇబ్బంది పెట్టాలని కదా చూస్తుంది కామాక్షి. సో ప్రభావతిని అయితే వదినా మీనా లెటర్ రాసింది, నా ప్రియమైన పోలీసులకి నేను చనిపోవడానికి కారణం మా అత్తగారే, మా అత్తగారు కారణం వల్లే నేను చనిపోతున్నాను, మా అత్తగారు నన్ను ప్రతి క్షణం నరకయాతన పెడుతున్నారు, నేను చనిపోతున్నాను అంటే దానికి అక్షరాల నూటికి నూరు శాతం కారణం మా అత్తగారే, మా అత్తగారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకండి అంటూ మీనా రాసిందన్నట్టుగా తెల్ల పేపర్ మీదే చదువుతుంది కామాక్షి అయితే.
నిజంగా అలాగే రాసిందా అంటే అవును శృతి, నిజంగా అలాగే రాసింది. అయినా ఈ పె ఈ లెటరు దొరకకూడదు, ఈ లెటర్ దొరికితే పోలీసులు నిజంగానే ప్రభావతిని అరెస్టు చేసేస్తారు అని చెప్పి గబగబా తన జాకెట్లో పెట్టేసుకుంటుంది. నిజంగానే అలాగే రాసిందా కామాక్షి అనగానే నేను అబద్ధం చెప్తానా వదినా, నేను ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాను కదా మీనా ఇలాగే ఏదో చేసుంటుంది అని, నువ్వు నా మాట వినిపించుకోలేదు, ఖచ్చితంగా ఇదే జరుగుంటుంది వదినా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా మొత్తం వెతుకుతారు కదా, సుమతి వాళ్ళని నిలదీసి శివ అడిగేసరికి కనబడట్లేదు అని చెప్పడంతో వాడు కాస్త వెళ్ళి గునాకు చెప్తాడు. ఏదైనా గో వెళ్ళి గునాకు చెప్పడం బాగా అలవాటు కదా శివకి. శివ ఖచ్చితంగా బాలు ఏదో చేసుంటాడు, ఇలాగే చూస్తూ ఊరుకుంటే మీ అక్కకి ఏదైనా జరగరాంతి జరిగితే బాలు నాకు ఏం తెలియదని చేతులు దులిపేసుకున్నా దులిపేసుకుంటాడు. అలాంటి తాగుబోతు ఎప్పుడు కోప్పడతాడో, ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద కోపం చూపిస్తాడో ఎవరికీ తెలీదు. ముందు అర్జెంటుగా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వి, వాళ్ళే చూసుకుంటారు అని చెప్పనేసరికి వెంటనే ఇంకా శివ కాస్త పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తాడు. మా బావ మా బావ ఖచ్చితంగా మా అక్కని ఏదో చేసుంటాడు, దాని మొగుడే ఏదో చేసుంటాడని చెప్పనేసరికి గుద్దేవంటే గుద్దుకు చచ్చిపోతావంటూ బాలు వచ్చి అక్కడ మాట్లాడతాడు. ఏ ఏం మాట్లాడుతున్నావు అనగానే నా భార్య కనబడట్లేదని నేను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను, అయినా నా భార్యను నేనెందుకు ఏమైనా చేస్తాను, నా భార్య అంటే నాకు ప్రాణం అని చెప్పనేసరికి ఎందుకు అబద్ధం చెప్తున్నారు, ఈయన గారు ఎలా ఉన్నా ఇలా వీళ్ళ అమ్మ మాత్రం ప్రతి క్షణం మా అక్కకి నరకయాతన చూపిస్తూ ఉంటుంది, ఇంటి పని మనిషిలా ఇంటి చాకరీ మొత్తం చేయిస్తూ ఉంటుంది. ఈవిడ ఈయన గారు చేసి అన్న మాటలకో లేక వాళ్ళ అత్తగారన్న మాటలకో మా అక్క ఎక్కడికో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది, లేక ఏ ప్రాణాలైనా తీసుకుందేమో, ముందు వాళ్ళ అత్తగారిని అరెస్ట్ చేయండి అని చెప్పనేసరికి బాలు గురించి నాకు మీనా చెప్తుంది, బాలు మీనాని బాగానే చూసుకుంటున్నాడని కూడా చాలాసార్లు చెప్పింది, మా ఇంట్లో పువ్వులు ఇవ్వడానికి వస్తుంది, అయితే వాళ్ళ అత్తగారి అది ఏదో అనుంటుంది అని చెప్పి ఇంకా శివ అనేసరికి అయితే వాళ్ళ అత్తగారి మీదే కంప్లైంట్ ఇస్తానని చెప్పి కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇచ్చేసరికి తప్పు చేస్తున్నాను శివ అని చెప్పాను, కానీ నేను ఇప్పుడే కరెక్ట్ చేస్తున్నాను, ఈ విష ఇది ఎప్పుడో చేయాల్సింది, మీ అమ్మ ప్రతి క్షణం మా అక్కని ఏ రకంగా నరకయాతన పెడుతుందో మాకు తెలుసు, ఎన్ని మాటలు అంటుందో నాకు తెలుసు, మా అక్కని ప్రతి క్షణం నరకయాతన పెట్టేది మీ అమ్మాయి అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సరేనని చెప్పి సరే అని చెప్పి సరాసరి పోలీసులు ఆ అర్ధరాత్రి వేళే ప్రభావతి ఇంటికి వచ్చేస్తారు. ప్రభావతి ఇంటికి వచ్చేసేసరికి వదిన పోలీసులు వచ్చేసారు వదిన, నిన్ను అరెస్ట్ చేయడానికే వచ్చేసారు వదిన అంటూ కామాక్షి కంగారు పెట్టేస్తూ ఉంటుంది. కంగారు పెట్టేస్తూ ఉండేసరికి ఈలోపు వీళ్ళైతే వస్తారు. వచ్చేసరికి ఎవరు కావాలి అంటూ ప్రభావతి టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇక్కడ ప్రభావతి అంటే ఎవరు అనగానే ఇంకో ఈవిడే ఈవిడే ప్రభావతి అంటే అని చెప్పనేసరికి మీ మీరేనా, మీ మీద కంప్లైంట్ వచ్చింది, మీనా కనిపించకుండా పోవడానికి కారణం మీరేనని శివ కంప్లైంట్ ఇచ్చాడు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అనగానే నాకేం సంబంధం లేదు, నేను దాన్ని ఏమీ అనలేదు అనగానే మీరు అన్నారో అనలేదో మేము ఎంక్వైరీ చేసి తెలుసుకుంటాం కదా, ముందైతే మీనా కనిపించేంత వరకు మిమ్మల్ని బయటికి వదిలేదే లేదు, కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి అనగానే ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అనగానే శివ కంప్లైంట్ ఇచ్చాడు. వాళ్ళ అక్కకి ఏదైనా ప్రమాదం తలపెడితే మాత్రం అస్సలు ఊరుకోనని శివ కంప్లైంట్ ఇవ్వడం వల్లే మేము వచ్చాము అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పేసరికి ప్రభావతిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి ఈలోపు సత్యం కాస్త బాలుకి ఫోన్ చేస్తాడు. ఇలా మీ అమ్మను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అనగానే ఏం చేయమంటావు నాన్న, నా భార్య కనిపించక నేను కంగారు పడుతుంటే నీ భార్యను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారని మాట్లాడుతున్నావా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడమని ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు నేనేదో అన్నాననుకో మీనాను వాళ్ళు మాత్రం మాట్లాడేసరికి మీనా మనసు బాధ కలుగుంటుంది, అందుకోసమనే మీనా వెళ్ళిపోయినట్టుంది. అదేంట్రా అలా అంటావు అని చెప్పనేసరికి మరి ఏం అనమంటావు నాన్న, మీనా కనపడట్లేదని టెన్షన్ పడుతున్నాను, ఇప్పుడు ప్రభావతమ్మని స్టేషన్కి తీసుకువెళ్లారని నువ్వు కంగారు పడుతున్నావు, ఇప్పుడు నేను ఏమని చెప్పి నా భార్య బాగానే ఉంది క్షేమంగా ఉందని చెప్పి తీసుకురావాలా, అలా తీసుకురావడానికైనా వాళ్ళు పంపిస్తారా, మీనా అసలు ఏమైందో తెలియాలి కదా నాన్న, తెలియకుండా ఎలాగా చెప్పు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, మీనాని ఎలా ఎక్కడుందో ఎలా ఉందో తెలుసుకోవాలంటేనే నాకు చాలా భయంగా ఉంది, నాకేమీ అర్థం కావట్లేదు నాన్న అని చెప్పనేసరికి కంగారు పడకురా, మీనాకేం కాదు, క్షేమంగా మీనా ఇంటికి వస్తుంది అని చెప్పనేసరికి బాలు వెతుకుతూనే ఉంటారు. సుమారు రెండు గంటల సమయం అవుతుంది. రెండు గంటల సమయంలో మీనా కాస్త ఆటోలో ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఇంటికి రావడంతో అమ్మ మీనా ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని చెప్పనేసరికి నేనెక్కడికి వెళ్ళాను మామయ్య, పూలమాలలు కట్టడం కోసం వెళ్ళాను కదా అని చెప్పనేసరికి వెళ్ళే ముందు ఒక మాట చెప్పాలి కదమ్మా, నీ కోసం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావో ఏమైపోయావో టెన్షన్ పడ్డామో అనగానే నీ వల్ల మా అమ్మని పోలీస్ స్టేషన్కి కూడా తీసుకువెళ్లారు అంటూ మనోజ్ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నారు, అత్తయ్యని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం ఏంటి అనగానే నువ్వు కనిపించట్లేదని నిన్ను మా అమ్మ ఏదో చేసుంటుంది, నువ్వు అన్న మా అమ్మ అన్న మాటలకే నువ్వు ఏదైనా చేసుకున్నావేమోనని చెప్పి మీ తమ్ముడు మా అమ్మ మీద కంప్లైంట్ ఇచ్చాడంట, మా అమ్మని పోలీస్ స్టేషన్లో పెట్టారు అని చెప్పనేసరికి అయ్యో అదేంటి మావయ్య నేను చెప్పే వెళ్ళాను కదా శృతికి అని చెప్పి గబగబా మీ అబ్బాయికి ఫోన్ చేయండి, ఆయన ఎక్కడున్నారు అని చెప్పాను. కానీ వాడు కంగారు పడుతున్నాడు ఎక్కడికి వెళ్ళావో ఏమయ్యావో అని చెప్పి అని చెప్పనేసరికి నేనెక్కడికి వెళ్తాను మామయ్య, నేను బాగానే ఉన్నాను కదా, ఆయనకి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పండి అని చెప్పనేసరికి ఫోన్ చేస్తారు. ఫోన్ చేయడంతో ఏంటి నాన్న అని చెప్పాను కానీ మీనా ఇంటికి వచ్చేసిందిరా బాలు అని చెప్పనేసరికి మీనాకేం కాలేదు కదా అని చెప్పాను కానీ మీనాకేమవుతుంది, మీనా బాగానే ఉంది అని చెప్పనేసరికి అదేంటి చాలా కంగారు పడ పడ్డాను నాన్న, మీనాకేదైనా అయ్యిందేమోనని అని చెప్పాను కానీ మీనాకేం కాలేదు, మీనా బాగానే ఉంది, నువ్వు టెన్షన్ పడకు, అర్జెంటుగా ఇంటికి రానగానే అర్జెంటుగా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి మీనాని చూడడంతోటే బాలు, ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావా, నేను ఏమన్నానని వెళ్ళిపోతావు మీనా, నేను నిన్ను ఏమీ అనలేదు కదా, నన్ను వదిలి వెళ్ళిపోతావా అంటూ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏమైందండి, నాకేమైంది, నేనెక్కడికి వెళ్తాను, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తానండి, నేను బాగానే ఉన్నాను అని చెప్పనేసరికి బాగానే ఉన్నావా, నువ్వెక్కడికి వెళ్ళిపోయావో ఏమైపోయావో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నా కంగ నా కంగారులో కాళ్ళు చేతులు ఆడలేదు, ఎప్పుడూ దేవుడికి మొక్కలేదు నేను, నీ నీకేమైందని టెన్షన్లో దేవుడికి కూడా మొక్కుకున్నాను, నా మీనాకు ఏమీ కాకూడదని అనగానే సరే గాని శివ ఏంటి అత్తయ్య గారిని పోలీస్ స్టేషన్లో పెట్టించాడంట, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ అవును పెట్టించాడు అని చెప్పనేసరికి అత్తయ్య ఏం చేశారండి అని చెప్పాను కానీ ఏమో వాడికి ఏమి మీ అమ్మ మీ అత్త అమ్మ మీద అనుమానం వచ్చి ఉంటుంది, నువ్వెక్కడికి వెళ్ళావో నిన్ను మాటలు అన్నది మా అమ్మే కాబట్టి ఖచ్చితంగా అని చెప్పి తీసుకువెళ్ళాడు అని చెప్పనేసరికి ఏమోనండి అత్తయ్య గారు ఏం చేస్తారు, అత్తయ్య గారు ఏం చేయలేదు కదా, అయినా ఎందుకు కంగారు పడి అత్తయ్య గారిని పోలీస్ స్టేషన్లో పెట్టించడం, ముందు పదండి మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాము అని చెప్పాను కానీ సరే పదనన్నా అని చెప్పి మొత్తం అందరూ కూడా కారు వేసుకుని వెళ్తారు. కారు వేసుకుని వెళ్ళేసరికి అక్కడ ప్రభావతి పోలీస్ స్టేషన్లో ఉంటుంది. శివ కూడా అక్కడే ఉంటాడు. మా అక్క జాడ ఏమన్నా తెలిసిందా అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఏం తెలియలేదు, కానిస్టేబుల్స్ వెళ్ళారు కదా, ఏ ఆ జాడ దొరకలేదు అని చెప్పాను కానీ మా మా అక్కని చిత్రహింసలు పెట్టారు కదా మీరు, ప్రతి క్షణం మా అక్కని ఏదో ఒకటి అంటూనే ఉన్నారు కదా, మా అమ్మ ఇంటికొచ్చినా నేనింటికొచ్చినా మా చెల్లి ఇంటికొచ్చినా ప్రతిసారి మీరు మమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు కదా, మీకు ఇలాగే జరగాలి, మా అక్కకి ఏదైనా కావాలి అస్సలు వదిలిపెట్టను, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడేసరికి అది కాదు అలా ఎందుకు అని చెప్పాను కానీ ఏంటి అలా ఎందుకేంటి, మీరు చేయలేదా, మా అక్కను మాటలు అనలేదా, ప్రతి క్షణం మా అక్కను ఒక పని మనిషిలా మీరు చూడలేదా అంటూ మాట్లాడేసరికి అది కాదు శివ, నేను ఏ నేను ఏమీ అంత అలాగేమీ అనలేదు కదా, మీ అక్కని బాగానే చూసుకున్నాను కదా అనగానే అవును మా అక్కని మీరు ఎంత బాగా చూసుకున్నారో నాకు బాగా తెలుసులేండి అని చెప్పి మాట్లాడేసరికి అలాంటిదేమీ లేదు శివ, నువ్వు నా మీద తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనగానే మీరు కొంచెం సైలెంట్గా ఉంటారా, నా పని నన్ను చేసుకొనిస్తారా, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు, మీరు కొంచెం సైలెంట్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండేసరికి ఈ లోపు మీనా బాలు అందరూ కూడా స్టేషన్ దగ్గరికి వచ్చేస్తారు. స్టేషన్ దగ్గరికి రావడంతో అదిగో మీనాకేం కాలేదు, మీనా క్షేమంగానుంది అనగానే, ఏంట్రా శివ అసలు నువ్వేం చేసావు, అత్తయ్య గారి మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అని చెప్పనేసరికి, అది కాదక్క నువ్వు కనిపించకుండా పోయావని ఎవరో ఏదో అంటే ఖచ్చితంగా ఈవిడే ఏదో అనుంటుంది, అందుకే నువ్వేటో వెళ్ళావు అని చెప్పి కంగారుగానే కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పనేసరికి, నేనేటో ఎందుకు వెళ్తాన్రా, పూలమాలలు కట్టడానికనే వెళ్ళాను, ఆ విషయం శృతికి చెప్పే వెళ్ళాను, మరి శృతి ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కావట్లేదు, సర్లే అత్తయ్యని ముందు విడిపించు అని చెప్పాను కానీ ఎవరమ్మా నువ్వు అనగానే, ఎవరైతే కనిపించట్లేదని మా తమ్ముడు కంప్లైంట్ ఇచ్చాడో ఆ మీనాను నేనే అని చెప్పనేసరికి, మీనా అంటే నువ్వేనా అని చెప్పాను కానీ అవునండి నేనే అని చెప్పాను కానీ, సరేనమ్మా ఇక్కడ రిటర్న్ కంప్లైంట్ కంప్లైంట్ రిటర్న్ తీసుకుంటున్నట్టు సంతకం పెట్టండి అని చెప్పనేసరికి, అక్క స ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, ఎలాగా మీ అత్తగారిని స్టేషన్లో పెట్టించారు కదా, కొంచెం సేపు ఉంచితే బుద్ధి వస్తుంది, మళ్ళీ నిన్ను ఏమీ అనకుండా ఉంటారు అని చెప్పాను కానీ నోరు మీరా, ఆవిడ మా అత్తయ్య, మా అత్తయ్య నన్ను ఏదైనా అంటారు అనే హక్కు ఆవిడకుంది, నువ్వెవరురా మధ్యలో కలగ చేసుకోవడానికి అంటూ ఇంకా తిడుతుంది. తిట్టేసరికి ఇంకా అలా తిట్టడంతో సరేనని అట్నుంచి అటే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ప పక్కకు వెళ్ళిపోతాడు శివ. అయితే కంప్లైంట్ రిటర్న్ తీసుకుంటున్నామని సంతకం పెట్టించి పక్కకు పంపించిన తర్వాత ప్రభావతిని బయటకు తీసుకొస్తుంది. ఇంకా అక్కడ ఏం మాట్లాడరు. ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా మీనా, నీ గురించి మీ ఆయన తెగ టెన్షన్ పడ్డాడు, ఏమైపోయావో ఎక్కడికి వెళ్ళిపోయావో అని తెగ కంగారు పడ్డాడు అని చెప్పాను. కానీ అది నేను పూలమాలలు కట్టడానికి వెళ్ళానండి, ఆ విషయం ఆయనకి చెప్పమని చెప్పాను, కానీ ఎందుకు చెప్పలేదో నాకు తెలియదు, సారీ అండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు అని చెప్పి ఇంకా మాట్లాడేసి అక్కడి నుంచి మీనా వాళ్ళంతా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా అంటూ శృతి మాట్లాడుతుంది. అదేంటి శృతి, నేనెక్కడికి వెళ్ళడం ఏంటి, నీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా అని చెప్పనేసరికి, నువ్వు నాకు చెప్పావా, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నాకు చెప్పడం ఏంటి అని చెప్పాను. కానీ అదేంటి శృతి, నువ్వు అటు తిరిగి ఉండగా నేను పూలమాలలు కట్టడానికి వెళ్తున్నాను అని చెప్పాను కదా నీకు, సరే ఓకే అయితే అని చెప్పావు అనగానే, లేదు మీనా అసలు నువ్వు నాకేం చెప్పలేదు, నేను అటు తిరిగి గదిలో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాను, ఇంట్లో ఉన్నంతసేపు నేను ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాను అని చెప్పాను. కానీ అయితే నేను నీకు చెప్పిన మాట నువ్వు వినిపించుకోలేదేమో, నేను నువ్వు చెవులో పెట్టుకుని ఉన్నావేమో అని చెప్పాను. కానీ అవును నేను ఇయర్ ఫోన్స్ బ్లూటూత్ పెట్టుకునే ఉన్నాను, నీకు నేను బ్లూటూత్ పెట్టుకున్న విషయం తెలియలేదా అనుకుంటా, బహుశా నేను విన్నాను, నేను ఫోన్లో ఉన్న వాళ్ళకి సమాధానం చెప్తుంటే నువ్వు అది నన్ను తప్పుగా అర్థం చేసుకుని మన ఇద్దరి మధ్య మిస్కమ్ కమ్యూనికేషన్ గ్యాప్ రావడంతో నేను నీకు చెప్పాను అనుకున్నావు అని చెప్పనేసరికి, అది కాదు నిజంగా నువ్వేమీ చెప్పలేదా నేనన్నది వినిపించలేదా అనగానే, లేదు మీనా, వినిపిస్తే ఎందుకంటాను అని చెప్పనేసరికి ఇంకా ఇంటికి రావడంతో అమ్మా మీనా నీకేమైపోయిందో ఏంటో అని తెగ కంగారు పడ్డాము. మీ అత్త నిన్నేదో అనరాని మాటలు అనే ఉంటుంది, అందుకని మీ అత్తని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లోనే బాగానే పెట్టారు. ఇక మీదటైనా మీ అత్త మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అని అనుకునే కదా నువ్వు ఇలా చేసావు అనగానే, లేదు పిన్ని నేనెందుకు అలా చేస్తాను, పూలమాలలు ఆర్డొచ్చింది, వాళ్ళు మన ఇంటికి వచ్చి రాత్రంతా కట్టారు కదా, అందుకని వాళ్ళకి సహాయం చేయాలి. నేను వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, అందుకే వాళ్ళకి ఆర్డర్ వచ్చినప్పుడు నేను సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఇలా చేశానే తప్ప లేదంటే నేను ఆయనకి చెప్పకుండా వెళ్ళను. అక్కడికి వెళ్ళాక నా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. అక్కడ నా ఫోన్ లాంటి ఫోన్లు లేకపోవడంతో ఛార్జర్ దొరకక ఛార్జింగ్ పెట్టలేదు, అందుకే కంగారు పడతారని అనుకోలేదు అని చెప్పాను. కానీ అయినా మా అత్తయ్య నన్నేమంటారు, మా అమ్మ అంటే నేను పడనా, అత్తయ్యకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి ఒక మాట అంటారు. నాకు కోపం వచ్చినప్పుడు నేను ఏదో ఒకటి అంటూ ఉంటాను కదా, అదంతా అంతే అంతే తప్ప ఎక్కడికో వెళ్ళిపోయి నా కుటుంబాన్ని, నా సంసారాన్ని, నా భర్తని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతాను పిన్ని, నేను ఎక్కడికి వెళ్ళాలని అనుకోవడం లేదు అంటూ మీనా మాట్లాడేసరికి, చూసావా ప్రభ మీనా ఎంత మంచిదో, మా అత్త అంటుంది అంటే అంటుంది అన్న మాట కూడా అన అననివ్వట్లేదు. మా అత్త అంటే ఏంటి, మా అమ్మ అంటే ఏంటి, నాకు అంతా సమానమే, మా అత్త నన్ను ఒక మాట అన్నా పర్వాలేదు అంటూ మీనా నిన్ను ఎంతలా పొగుడుతుందో గమనిస్తున్నావా అని చెప్పనేసరికి, నన్ను క్షమించు మీనా, నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు అర్థమవుతుంది. అయ్యో అత్తయ్య మీరు నాకు అని చెప్పాను కానీ, లేదు మీనా, నువ్వు కనిపించకపోయేసరికి అందరూ కంగారు పడ్డారు, కానీ నువ్వు మాత్రం ఇంటికి రావడంతో నా కోసం వచ్చావు, నీకు సరైన శాస్తి జరిగింది అత్తయ్య అని మీరు నువ్వు అనుకోకుండా మా అత్తయ్యని ఎందుకు అరెస్ట్ చేయించావా అంటూ నీ తమ్ముడి మీదే నువ్వు గొడవ పడ్డావు. నేను నిజంగా నీ గురించి ఆలోచించలేకపోయాను, నువ్వు ఇంత ద ఇంతలా నన్ను అనుకుంటావని అస్సలు అనుకోలేదు. నేను నిన్ను ఎప్పుడూ బానిసలాగే చూశాను, కానీ నువ్వే నన్ను అర్థం చేసుకున్నావు, నువ్వేంటో నేను అర్థం చేసుకున్నాను అంటూ మాట్లాడేసరికి, అది కాదత్తయ్య, మీరెందుకు అంత కంగారు పడుతూ నా గురించి ఆలోచించడం, నేనేమైపోతాను అని చెప్పాను. కానీ లేదమ్మా మీనా, నీ విషయంలో నేను చాలాసార్లు చాలా తప్పులు చేశాను. ప్రతి క్షణం నిన్ను ఏదో ఒకటంటూ బాధ పెడుతూనే ఉండేదాన్ని. నిన్ను ప్రతి క్షణం నేను బాధ పెడుతూ నిన్ను చిత్రహింసలు పెట్టాను. ఎప్పుడు కూడా నిన్ను కోడళ్ళలా చూడలేదు, నన్ను క్షమించు అని చెప్పి ప్రభావతి కాస్త క్షమాపణ చెప్పేసరికి, చూసావరే మా అమ్మ ఎంత మంచిదో అనగానే, ఏంటి మంచిది, మీనాను అంత అలా అనడం వల్లే కదా అమ్ అమ్మను అరెస్ట్ చేయించాలి అని శివగాడికి ఆలోచన వచ్చింది. అమ్మే కోడల్ని చూసినట్టుగానే మీనాను కూడా చూసుంటే ఈ ఆలోచన రాదు కదా. అయినా మీనాని ఎప్పుడు కోడలుగా ఎప్పుడు చూసింది?
అంతే కదా, ప్రభావతి ఎప్పుడు కూడా మీనాని కోడలుగా చూడలేదు. ఏ వదినా ఇప్పటికైనా మారు వదినా, మీనా ఎంత హడావిడిగా నీ దగ్గరికి వచ్చిందో తెలుసా? రాత్రంతా నిద్రలేదు. రావడంతో ఇలా మీ అత్తయ్యని అరెస్టు చేశారు అని సత్యమన్నయ్య చెప్పడంతో హడావిడిగా బయలుదేరి వచ్చేసింది. అది మీనా అంటే అర్థం చేసుకోకుండా ప్రతి క్షణం మీనాని అవకాశం దొరికినప్పుడల్లా మా ప్రభావతి వదిన ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. తప్పొదిన, పాపం మీనా ఎంతో మంచిది. తనకి డబ్బు లేకపోవడం తను చేసుకున్న దురదృష్టం కాదు కదా. ఎవరు ఎక్కడ పుట్టాలో ఎలా పుట్టాలో ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. మన ఇంటికి కోడలుగా రావడం కూడా నిర్ణయం చేస్తాడు. మీనా ఇంటి దగ్గర ఉండి వండి పెట్టడం వల్లే కదా మీరంతా కడుపు నిండా తింటున్నారు. పైగా మీనా పూలమ్ముకుని తిరుగుతూ కష్టపడుతుంది. తను ఇంట్లో పని చూసుకుంటుంది, బయట పని చూసుకుంటుంది. అలాంటి మీనాని ఇబ్బంది పెట్టాలని చూడకు వదినా, మీనా చాలా మంచి అమ్మాయి అని చెప్పి. ఇంకా కామాక్షి అనేసరికి ఏమీ అనను కామాక్షి, నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది అంటూ ప్రభావతిలో మార్పు వస్తుంది. ఇంకా మీనా బాలు రూమ్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మీనాని గట్టిగా హత్తుకుంటాడు బాలు. నాకెంత భయమేసిందో తెలుసా మీనా, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావనుకున్నాను. మా అమ్మ చిన్నప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోయింది మీనా. అలాగే నువ్వు నాకు ప్రేమను పంచకుండానే వెళ్ళిపోయావని ఎంతో భయపడ్డాను. అయినా నేనేదో నిన్ను ఆట పట్టించాలని అలా అన్నానే తప్ప నువ్వు లేకుండా నేను ఉండగలనా? నువ్వంటే నాకు ఎంత ఇష్టం. నాకు ఇష్టం లేకుండానే నీ మెడలో తాళి కట్టుండొచ్చు, కానీ మృగంలా ఉండే నన్ను మనిషిలా మార్చుకున్నావు. నీ మీద ఎంతో ప్రేమను చూపించేటట్టు చేసుకున్నావు. ఒక్క క్షణం నీ కంటికి నేను కనిపించకపోయినా, నా కంటికి నువ్వు కనిపించకపోయినా తల్లడిల్లిపోతాము. అలాంటిది నిన్ను వదులుకుని ఎలా ఉంటాననుకున్నావు మీనా? నువ్వు నన్ను ఎలా వదిలేద్దామనుకున్నావు అని చెప్పనేసరికి, నేనేమీ కావాలని వెళ్ళలేదండి, శృతికి చెప్పాను, కానీ శృతి వినిపించుకోలేదు అంతే, అంతకు మించి ఏమీ లేదు. అయినా మిమ్మల్ని వదిలి వెళ్దామో అన్న ఆలోచన నాకు రాలేదండి, వెళ్ళాలి అని కూడా నేను అనుకోలేదు అని చెప్పనేసరికి, సరే మీనా, ఇక మీదట నువ్వు ఎక్కడికైనా వెళ్తే నాకు ఒక మాట చెప్పు. ఫోన్ ఒకవేళ నీ దగ్గర పనిచేయకపోతే వేరే వాళ్ళ ఫోన్ నుంచైనా నాకు ఫోన్ చేసి చెప్పు, అంతేకాని నన్ను ఇలా టెన్షన్ పెట్టకు. నువ్వెక్కడికి వెళ్ళినా నేను తోడుగా నీకు వస్తాను అని చెప్పాను. కానీ ఈసారి ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా మీకు చెప్పే వెళ్తానండి, మిమ్మల్ని వదిలేసి అయితే నేను వెళ్ళను అని చెప్పి ఇంకా ప్రభా బాలు కాస్త మీనాకు చెప్తాడు. ఇంకా ప్రభావతి అయితే కూర్చుండి ఆ రాత్రంతా కూర్చుని ఉంటుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పాను. కానీ ఈ మీనా కనిపించకపోతే వాళ్ళ తమ్ముడు శివ నన్ను అరెస్టు చేయిస్తాడు అనగానే, అదేంటి ప్రభ, ఇందాకడ వరకు బాగానే ఉన్నావుగా, మళ్ళీ ఇప్పుడేంటి ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఎలా మాట్లాడడమా, లేదంటే నన్ను ఇంత దారుణంగా అనుమానిస్తాడా, అవమానిస్తాడా అని చెప్పి అనేసరికి, చూడు ప్రభ, మనం చేసుకున్న దానికే ఎవరైనా ప్రతిఫలం దక్కాలి అనుకుంటారు. నువ్వు మీనా మీద ఎన్ని దా ఎంత దారుణంగా అవమానించావో, ఎంత దారుణంగా మీనాని బాధ పెట్టావో నీకు బాగా తెలుసు. తెలిసిన తర్వాత మీనాను ప్రతి క్షణం బాధ పెడుతున్న నువ్వు ఇలా జరగాలి అని ఎవరూ కోరుకోరు. కానీ చూసావా, కర్మ ఫలితం బాగా అనుభవించావు. అదే మీనాని ఏమన్నా అనకుండా ఉండుంటే నా భార్య అలా నా కోడల్ని అనేది కాదు అని మేము ఎవరైనా చెప్పగలిగే వాళ్ళం. నువ్వు అన్నావు కాబట్టి మేము ఎవరూ చెప్పలేకపోయాము అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు ప్రభ, జరిగిందేదో జరిగిపోయింది, మర్చిపోయి పడుకో, అది నీకు మంచిది మాకు మంచిది, లేదంటే మాత్రం బాధపడాల్సి వస్తుంది అని చెప్పి సత్యం అయితే అంటాడు. అనేసరికి ఇంకా అంతా కూడా సద్దుమణుగుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే మీనా కాస్త పూల కోసం బయటికి వెళ్తూ, ఇదిగోండి అత్తయ్య కాఫీ అని చెప్పాను. కానీ కాఫీ తీసుకొని ప్రభావతి ఏం మాట్లాడదు. మీనా తన పని తాను చూసుకుంటుంది. ఇంకా శృతి అయితే మీనాకు క్షమాపణ చెప్తుంది. సారీ మీనా, నేనే అర్థం చేసుకోలేదు, నేనే వినిపించుకోలేదు, ఫోన్లో పడిపోయి నువ్వు అన్న మాట నేను సరిగ్గా వినిపించుకోలేదు, నువ్వు నా ముందుకు వచ్చి చెప్పినా సరిపోయేది అనగానే, ఏమో శృతి, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావని నేను అనుకోలేదు, మనిద్దరికీ మధ్య ఏదో మిస్కమ్యూనికేషన్ రావడం వల్లే ఇలా జరిగింది అని మాట్లాడుకుంటారు. సర్లే అని చెప్పి ఎవరికి వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.